Hi friends, welcome to the Manohar Jobs Adda YouTube channel. Home guard ఉద్యోగాలు భర్తీ చేయాలి, సీఎం రేవంత్ రెడ్డి అండి. ఓకేనా? మనకు హోంగార్డ్ ఉద్యోగాలు భర్తీ చేయాలంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిన్న చెప్పడం జరిగిందండి. గ్రేటర్ హైదరాబాద్లోని ట్రాఫిక్ నియంత్రణ నిర్వహణపై సమగ్ర ప్రణాళికలను రూపొందించాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు. ట్రాఫిక్ సిబ్బంది కొరతను అధిగమించేందుకు హోంగార్డ్ నియామకాలు చేపట్టాలి. ఓకేనా? ఏదైతే ట్రాఫిక్ ఇబ్బంది ఉందో దాన్ని అధిగమించడానికి హోంగార్డులను నియమించాలని సీఎం రేవంత్ రెడ్డి గారైతే చెప్పడం జరిగిందండి. రద్దీ ఎక్కువగా ఉండే సమయాల్లో, ఓకేనా, ఏదైతే ఈవినింగ్ టైం, మార్నింగ్ టైం రద్దీ ఎక్కువగా ఉంటుంది కదా, ఆ సమయాల్లో పోలీసులకు ట్రాఫిక్ నియంత్రణకు నియంత్రణకు వినియోగించుకోవాలి. ఓకేనా? మన హోంగార్డులను ట్రాఫిక్ నియంత్రణకు వినియోగించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో అప్గ్రేడ్ చేయాలి. పార్కింగ్ సమస్యలను అధిగమించేలా మల్టీ లెవెల్ పార్కింగ్ సెంటర్లను ఏర్పాటు చేయాలి. ఓకేనా? కేవలం సింగిల్ పార్కింగ్ లెవెల్ కాకుండా మల్టీ లెవెల్ పార్కింగ్ సెంటర్లను ఏర్పాటు చేయాలని ఆయన సూచించారు. ఓకేనా? అతి త్వరలో అయితే మనకు హోంగార్డ్ అండి. ఓకేనా? అతి త్వరలో మనకు హోంగార్డ్ నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది నిరుద్యోగులకు శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఓకేనా? Thank you for watching Manohar Jobs Adda YouTube channel. మరిన్ని జాబ్స్ అప్డేట్ కొరకు మనోహర్ జాబ్స్ అడ్డా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.